వారాహి అమ్మవారిని ఆరాధించడం వల్ల సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. అమ్మ అనుగ్రహం ఉంటే ఎటువంటి కష్టాల నుంచైనా త్వరగా బయటపడవచ్చు. అయితే అమ్మవారికి మనకి ఆషాఢ మాసంలో ఆషాఢ గుప్త నవరాత్రులు ఉంటాయి. ఆ నవరాత్రులు పూజ చేయాలి. రేపు ఆ నవరాత్రులు అనేవి రేపు జూలై ఆరో తేదీ నుంచి మొదలవుతాయి. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో జూలై పదిహేనో తేదీ వరకు ఉన్నాయి. పాడ్యమి తిథి రోజు మనం అమ్మవారి పూజను ప్రారంభించాలి. మనం ప్రతి నవరాత్రులకి నాలుగు నవరాత్రులు ఉంటాయి కదా మనకి, శారదా నవరాత్రులు, శ్యామల నవరాత్రులు, వసంత నవరాత్రులు, ఇలా ఈ నవరాత్రులాగే ఈ ఇప్పుడు కూడా నియమాలన్నీ పాటించాలి. మరియు అమ్మవారికి మంచిగా దేవుని మందిరంలో ఈశాన్య మూలలో ఒక పీట వేసుకొని, పీట వేసుకోవడం వల్ల అమ్మవారిపై మనకు శ్రద్ధ వచ్చి అమ్మవారిని అలా నామాన్ని తలుచుకుంటూ ఉంటామన్నమాట. పీట వేసుకొని మంచిగా ఉతికిన ఒక బ్లౌజ్ పీస్ కానీ చీర కానీ వేసి దానిపైన కొంచెం బియ్యము, పసుపు, కుంకుమ పోసుకొని అప్పుడు అమ్మవారిని పెట్టుకోవాలి. అమ్మవారి ఫోటో లేకపోతే అంటే ప్రింట్అవుట్ తీసుకుంటూ ఉంటుంది. లేదు మాకు ఫోటో అంటే భయం వేస్తుంది అని చాలామంది అంటున్నారు. అటువంటి వాళ్ళు మీరు లక్ష్మీ అమ్మవారిని కానీ లలిత అమ్మవారిని కానీ ఎవరున్నా సరే ఫోటో ఇంట్లో ఆ ఫోటో పెట్టి అమ్మవారిగా భావించి అమ్మవారిని తలుచుకొని పూజ చేసుకోవచ్చు. అయితే అమ్మవారికి నిత్యము దీపారాధన చేయాలి. ఉదయం మనం పాడ్యమి రోజు నిత్య దీపారాధన చేసుకున్న సాయంత్రం ఈ విధంగా అమ్మవారిని ప్రతిష్ఠించుకొని మంచిగా వారాహి నవరాత్రులు మొదలు పెట్టుకోవచ్చు. ప్రతి పూజకు ఆటంకాలు లేకుండా విఘ్నేశ్వరిని పెట్టుకుంటాం కదా, విఘ్నేశ్వరిని కూడా పెట్టుకోవాలి. ఇక్కడ నా దగ్గర వారాహి అమ్మవారు లేరు, అందుకని లక్ష్మీ అమ్మవారినే ప్రతిష్ఠించుకున్నాను. అమ్మవారికి మొదటి రోజు మనం అభిషేకం చేస్తే చాలా మంచిది. నేను ప్రీవియస్ ఇయర్ అయితే అభిషేకం వీడియో ఉంది, అదొకసారి చూడండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. అమ్మవారికి నిండుగా నవరాత్రులు అంటేనే అమ్మకు పసుపు కుంకుమ సమర్పిస్తాం కదా, నిండుగా పసుపు కుంకాన్ని సమర్పించండి. ఈ తొమ్మిది రోజులు చేసేవాళ్ళు మనం నవరాత్రుల్లో నాన్ వెజ్ తినకుండా మరియు నేలపైన పడుకోవడము అన్నీ కూడా ఎలా పాటిస్తామో, ఉల్లి వెల్లుల్లి అది తినకుండా అవన్నీ కూడా మనం పాటించాలి. ఒకవేళ లేదు నార్మల్గా నిత్య దీపారాధన ఏ విధంగా చేసుకుంటామో అదే విధంగా అమ్మవారికి పూజ చేసుకుని అమ్మవారి నామాలు స్మరిస్తాము అనుకునే వాళ్ళు నియమాలు పాటించకపోయినా పర్వాలేదు. అమ్మవారికి ఎరుపు రంగు ఒత్తులతో దీపారాధన చేయాలి. అమ్మవారికి తొమ్మిది రోజులు పూజించే వాళ్ళు తొమ్మిది దీపారాధనలు అంటే అమ్మవారికి ఉప్పు దీపారాధన, క్షీర దీపారాధన, జల దీపారాధన, కంద కంద దీపారాధన అంటే అమ్మవారికి చాలా ఇష్టం. వీలైతే కందని తెచ్చి దీపారాధన చేయండి. బెల్లం దీపారాధన, ఇలా తొమ్మిది రోజులు వీలుని బట్టి దీపారాధన చేస్తే చాలా మంచిది. ముందుగా విఘ్నాలు తొలగించమని విఘ్నేశ్వరునికి పూజ చేసుకోవాలి. ఒకవేళ విఘ్నేశ్వరుని విగ్రహం ఉంటే నవరాత్రులు కనుక విగ్రహం పెట్టుకోండి. లేదు అంటే చిన్న పసుపు వినాయకుని పెట్టి ఏ రోజుకి ఆ రోజే పెట్టుకోవాలి. అదేవిధంగా కదపాలి. కదిపి దాన్ని ఆ విగ్రహ ఆ దాన్ని నీటిలో కలుపుకోవాలి, ఏదైనా మొక్కకి వేసుకోవాలి. ఇలా ప్రతిరోజు వినాయకుని అయితే పెట్టుకోవాలి. తర్వాత వినాయకునికి ధూపదీప నైవేద్యాలు అన్నీ సమర్పించి అప్పుడు మనం ఉప్పు దీపారాధన, అదేవిధంగా కామాక్షి దీపారాధన వెలిగించుకొని అమ్మవారికి పూజ చేయాలి. అమ్మవారి పూజలో మనం ఎర్రని అక్షంతాలు, ఎర్రని కుంకుమ సమర్పిస్తే చాలా మంచిది. అమ్మవారికి ఎంతో విశేషమైనది కుంకుమ అనమాట. కుంకుమ ఇన్ని రకాలు ఉండాలంటున్నారు అక్క అని చాలామంది ప్రీవియస్ వీడియోస్లో అయితే అడిగారు. కా కుంకుమ అన్ని రకాల అవసరం లేదమ్మా, ఇప్పుడు అన్నీ వస్తున్నాయి. కానీ మనం కుంకుమలో కొంచెం జవ్వాది పొడి వేసుకొని లేదా జవ్వాది అత్తరు వేసుకొని ఆ కుంకుమను మంచిగా పసుపు దంచిన కుంకుమను అమ్మవారికి సమర్పిస్తే సరిపోతుంది. మన వీలుని బట్టి మనకి ఏవి ఉంటే వాటితోనే అమ్మవారిని ఆరాధించవచ్చు. ఇవే ఉండాలి అని ఏమీ లేదు. మనం అమ్మవారికి మనం కలిగిన వాటితో పూజ అయితే చక్కగా చేసుకోవచ్చు. మన కళ్ళకు నిండుగా అమ్మవారు కనిపించేలా మీ అభిరుచిని బట్టి మీరు పూజనైతే చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఎర్రని గులాబీలతో అందంగా అలంకరిస్తున్నాను. నేను ఇక్కడైతే శంకు చక్రాలను అంటే శ్రీమ శ్రీమన్నారాయణుడి ప్రతిరూపంగా పెట్టుకున్నాను. అమ్మవారు అంటే సాక్షాత్తు విష్ణుమూర్తి స్వరూపంగా భావిస్తామన్నమాట. అందువల్ల ఇక్కడ శంకు చక్రాలు పెట్టుకున్నాను. అమ్మవారికి ఇష్టమైన పసుపు కొమ్ములు, చిట్టి గాజులు కూడా అమ్మవారికి పెట్టుకున్నాను. లక్ష్మీ అమ్మవారిని ఎలా ఆరాధిస్తామో, నవరాత్రుల్లో మనం దుర్గమ్మను ఎలా ఆరాధిస్తామో అదేవిధంగా మనం అమ్మవారికి పూజ చేసుకోవాలి. కలశం అఖండ దీపం పెట్టేవాళ్ళు చాలా జాగ్రత్తగా నియమాలన్నీ పాటించాలి. నియమాలు పాటిస్తూ మనం అఖండ దీపం కొండెక్కకుండా చూసుకోవాలి. ఈ సంవత్సరం పది రోజులు ఉంది నవరాత్రి అని చెప్పాను కదా. పదవ రోజు మనం పూజ చేసేటప్పుడు అమ్మవారికి తాంబూలాన్ని సమర్పించాలి. రోజు వీలైతే రోజు తాంబూలాన్ని అమ్మవారికి సమర్పిస్తే మంచిది. ఒకవేళ రోజు బ్లౌజ్ పీస్ పెట్టలేము కదా అనుకుంటే పళ్ళను ఆకు చెక్కను పెడితే సరిపోతుంది. పదో రోజు మాత్రం బ్లౌజ్ పీసెస్ కానీ, మీ దగ్గర చీర ఉంటే చీరను కానీ అమ్మవారికి సమర్పించండి. మనం ఏది సమర్పించినా అది అమ్మవారి ఆశీర్వాదంతో సమానం. అమ్మ మనకే ఉంచుతుంది, అమ్మ పట్టుకు వెళ్ళిపోదు కదా. అమ్మవారికి సమర్పించుకొని మంచిగా అమ్మవారికి పూజ చేసుకోండి. తొమ్మిది రోజులు పూజ చేసిన అక్షంతాలు, పసుపు, కుంకుమ అన్నీ దాచిపెట్టుకొని మనం ఏదైనా పని మీద వెళ్ళేటప్పుడు ధరిస్తే అంత శుభమే జరుగుతుంది. తప్పకుండా అమ్మవారికి ధూపాన్ని సమర్పించాలి. నిత్యం ఉదయము సాయంత్రము ధూపాన్ని వెయ్యాలి. అమ్మవారికి ఇల్లంతా ధూపము సువాసన వస్తే చాలా ఇష్టమంట. అదేవిధంగా మనం అమ్మవారికి మంగళహారతి ఇచ్చి మంత్రపుష్పాన్ని సమర్పించి నమస్కరించుకోవాలి. అమ్మవారి దగ్గర నిమ్మకాయలు పెట్టుకోవాలి, తప్పకుండా పెట్టుకోవాలి. ఆ మూడు నిమ్మకాయలు, ఐదు నిమ్మకాయలు ఇలా పెట్టుకొని ఆ నిమ్మకాయలు మన ఇంట్లో ఏవైతే వాహనాలు ఉన్నాయో వాటికి ఇంట్లకి ఇళ్ళకి కడితే ఎటువంటి నరదిష్టి నరఘోష తగలకుండా అమ్మవారు మనపైన అనుగ్రహం చూపిస్తారు. అమ్మవారు చాలా శక్తి స్వరూపం. అందుకని శక్తి స్వరూపం దగ్గర నిమ్మకాయలు పెట్టుకొని మనం పూజ చేస్తే చాలా మంచిది. అమ్మవారికి నైవేద్యం వచ్చేసరికి పానకము, అదేవిధంగా బియ్యంతో చేసిన పులిహోర, పరమాన్నము, ఇటువంటి అన్నంతో చేసినవి మహా నైవేద్యం కింద వస్తాయి. ఇవి కూడా సమర్పించవచ్చు. ఏవీ లేకపోతే పళ్ళను, దానిమ్మ గింజలను సమర్పించవచ్చు. కంద దుంపలు, అదేవిధంగా మనకి భూమిలో దొరికే పెండ్లం దుంపలు, ఎర్ర కంద దుంపలు సమర్పించవచ్చు. ఇలా మనకి వీలుని బట్టి అమ్మవారికి పూజించి అమ్మవారి ఆశీర్వాదం అందరికి పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి అడగండి, వెంటనే రిప్లై ఇస్తాను. Thanks for watching this video.